ఇక భగవద్గీతలో ఏకాదశాధ్యాయము విశేషణమైన విలక్షణమైనటువంటి ఆ స్వామి యొక్క రూపాన్ని దర్శింపజేసినటువంటి విశ్వరూప సందర్శన యోగము అనేటటువంటిది. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ వలన అతని విభూతిని విస్తారంగా, విభూతి యోగాన్ని విస్తారంగా విన్నాడు. దాని చేత మహావిశ్వాసముదయించింది, భక్తి రేగలు విజృంభించదడిగాయి. అట్టి రూపముతో ఆ స్వామిని సాక్షాత్కరింపాలి సాక్షాత్కరించాలి అని కోరాడు. దానికోసము నా పరమాత్మని సవినయంగా ప్రార్థించాడట అర్జునుడు. ఏవమేతద్యథాతత్వమాత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపమైశ్వరం పురుషోత్తమా. కృష్ణ, నిన్ను గూర్చి నువ్వు చెప్పిందంతా నిజమని నమ్మాను. ఈశ్వరుడు అవటం చేత నీకు మాత్రమే సంబంధించినటువంటి నీ విశ్వరూపాన్ని సాక్షాత్కరించాలని కోరుచున్నాను అన్నాడు. మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. ప్రభో కృష్ణ, ఆ రూపమును చూచుటకు నేను తగుదునని నీవు గనక తలంచితివేని నీవు నాకు దాన్ని సమగ్రంగా చూపవయ్యా అని ప్రార్థించాడట. అలా ప్రార్థించగా పరమాత్మ హృదయము కరిగి అతనికి దివ్య చక్షుస్సును ప్రసాదించి తన అద్భుతమైనటువంటి విశ్వరూపాన్ని చూపించాడట పరమాత్మ. పశ్య మే పార్థరూపాణి శతసో శతశోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. అర్జున చూడవయ్యా, నూరుల కొలదియు వేల కొలదియు అనేక విధాలు అప్రాకృతాలు అనేక రంగులు అనేక ఆకారాలు గల నా రూపాన్ని చూడు అంటూ ఈ అధ్యాయంలో స్వామి తన యొక్క విశ్వరూపాన్ని దర్శింపజేశారు. అర్జునుడు అది చూసి ఆశ్చర్యంతో ప్రశంసించి తృప్తిని చెందినటువంటి వాడయ్యాట. ఈ విషయమంతా కూడా ఈ అధ్యాయంలో వర్ణింపబడింది కాబట్టి దీనికి విశ్వరూప సందర్శన యోగము అనేటటువంటి నామము ఉంచబడింది.